ఏతాన్న హస్తుమిచ్చామి జ్ఞాతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. ఏతాన్న హస్తుమిచ్చామి జ్ఞతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. ఇక్కడ ఈ శ్లోకంలో కొన్ని తెలియాలి. ఇక్కడ ఏంటంటే శ్రీకృష్ణుణ్ణి మధుసూదన అంటున్నారు. మధుసూదన ఎందుకంటారంటే ఈయన మధుకైటభులలో మధు అనే రాక్షసుని చంపుడు చేస్తారు. ఇక్కడ త్రైలోక్య రాజ్యస్య హేతు అని ఉంది. ఇది శ్లోకంలో ఒక పదం. ఆ పదానికి మీనింగ్ కూడా తెలియాలి. త్రైలోక్య రాజ్యస్య హేతోహో అనే దానికి మీనింగ్ ఏంటంటే మూడు లోకముల రాజ్యాధిపత్యము కొరకు అని. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మహీకృతి అంటే మీనింగ్ తెలుసుకోవాలి. మహీకృతి అనేది భూలోక రాజ్యము కొరకు అని అర్థం అన్నమాట. ఇక్కడ అర్జునుడు చెప్తాడు, ఓ కృష్ణ, నన్ను చంపడానికి ఎవరైనా సరే దేనికోసం చంపుతున్నారు? ఈ ముల్లోకంలో రాజ్యాధిపత్యం కొరకు నన్ను చంపడానికి ప్లాన్ చేస్తున్నారు. అంటే ఇక్కడ యుద్ధం అనేది మెయిన్ ఏంటి? రాజ్యాధిపత్యం కోసమే కదా. ఆ రాజ్యాన్ని నేను వదిలేస్తున్నా కదా, ఆ రాజ్యాన్ని వాళ్ళే ఏలుకోవచ్చు కదా అనేది అర్జునుడి యొక్క ఆలోచన, అర్జునుడి యొక్క వాచ. దానికి శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్పాలి, వాస్తవాలు చెప్పాలి, ధర్మాధర్మాలు బోధించాలని శ్రీకృష్ణుడు ఆలోచిస్తూ ఉన్నాడు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.